హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదండి, మాది మందార పూల మొక్క ఎంత బాగా పూసిందో. ఈ వర్షాలకైతే మంచిగా అంటే ఫుల్గా పూస్తుందండి. రోజు ఒక ఇరవై నుంచి ముప్పై పువ్వుల వరకు అయితే మందార పూల మొక్క వస్తుంది. అయితే మందార పూల మొక్కలు ఇంత బాగా పూయడానికి నేను ఏం టిప్స్ ఫాలో అవుతాను, ఏం కేర్ తీసుకుంటాను అనేది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. అయితే ఫస్ట్ ఇక్కడ ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మనము కొంచెం ముందే, వర్షాకాలం ముందే కొంచెము ప్రూనింగ్ చేసి పెట్టుకున్నట్లయితే ఈ వర్షాలకు బాగా ఎగురొస్తుందండి మొక్కలు. ఎగురొచ్చినప్పుడు ఏమవుతుందంటే వాటితో పాటుగా మొగ్గలు కూడా బాగా వస్తూ ఉంటాయి. ఫస్ట్ టిప్ వచ్చేసి మొక్కను ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకుంటూ ఉండండి. తద్వారా మొక్కలకైతే పక్క నుంచి చిగుర్లు వచ్చి పువ్వులు పూస్తూ ఉంటాయి. నేనైతే ప్రతి మొక్కకు ఇదే చెప్తూ ఉంటాను, ఎందుకంటే ప్రూనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి అన్ని మొక్కలకు కూడా. గులాబీ, మందార ఏ మొక్కలైనా సరే. ఇది వచ్చేసి రెడ్ కలర్ hibiscus అండి, ఇది నేలలో పెట్టింది. నెక్స్ట్ వచ్చేసి ఒక ఐదు నుంచి ఆరు కలర్ల మందార మొక్కలైతే మా టెర్రస్ గార్డెన్లో ఉన్నాయి. ఇక ఇక్కడ చూస్తుందైతే చూపిస్తుందైతే పెయింట్ బకెట్లో పెట్టానండి. ఇది కూడా హైబ్రిడ్వి, చాలా అంటే చాలా పెద్దగా పూస్తాయి, ఆరెంజ్ కలర్లో ఉన్న మందార మొక్కలు. ఇవైతే నేను పైన టెర్రస్లో పెట్టుకున్నానండి. నేను నిజానికి చెప్పాలంటే పైన టెర్రస్ పైన ఎక్కువ డస్ట్ పడుతూ ఉంటుందండి. ఇక్కడ అంతా కన్స్ట్రక్షన్ జరిగే ఏరియా. ఎప్పుడు రోజు ఊడ్చినా మళ్ళీ మనకు నెక్స్ట్ డే వరకు ఎక్కువ డస్ట్ వస్తూ ఉంటుంది. నేను ఏం చేస్తానంటే అక్కడ డస్ట్ అంతా ఊడ్చి నేను పెయింట్ బకెట్లో hibiscus పెట్టిన బకెట్ ఏదైతే ఉందో అందులోనైతే వేసేస్తాను. ఇంకా దానికి fertilizer ఏదన్నా ఉంది అంటే అదే. అది కాకోకుండా ఏం చేస్తానంటే నేను ప్రతిసారి ఆవు పేడ నీళ్ళు వన్ వీక్ కానీ, నెక్స్ట్ డిఏపి కానీ, నెక్స్ట్ ఇంట్లో చేసుకున్న ఫెర్టిలైజర్స్ ఏవైతే ఉంటాయో అవైతే మొక్కలకు ఇస్తూ ఉంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ మా గార్డెన్లో ఉన్న కలర్స్ అండి. ఇదైతే ఇంకా ఎప్పుడూ పూస్తూనే ఉంటుంది. అసలు పూజకు కొదవ లేకోకుండా మందార పూలు అయితే ఇన్నిన్ని వస్తూ ఉంటాయి. ప్రతిరోజు మందార పూలతో అయితే పూజ రూమ్ నిండిపోతుందండి. అన్ని అన్ని పూలు అయితే వస్తాయి. అయితే అందులో భాగంగా నేను ఈ వారం ఏం fertilizer ఇచ్చాను అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ మందార మొక్కలకు మనం ఎంత ఎక్కువగా పోషకాలు ఇస్తే అంత బాగా పువ్వులు అయితే పూస్తాయండి. అలా అని మనం ఏదో చేయాలని ఏం లేదు. మన కిచెన్ వేస్ట్ ఏది ఉంటే అది కొంచెం పద్ధతిగా మనం మొక్కలకి ఇచ్చుకున్నట్లయితే మొక్కలు బాగా పువ్వులు పూస్తాయండి. నెక్స్ట్ మందార పు మందార పువ్వుల మొక్కలకి ఇవి పేనుబంక, మిల్లీ బగ్స్ కూడా ఎక్కువగా అటాక్ అవుతాయి. వాటి కోసం అయితే మనము పెస్టిసైడ్ అయితే స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడు నేను మామూలుగా మిగతా <laughs> వీడియోస్లో చెప్పినట్టుగానే మనము పెస్టిసైడ్ స్ప్రే చేసే వీడియోస్ ఏం చూడరండి, అవుట్పుట్ కావాలి అందరికీ. అందుకే నేను పూసినాకే చూపిస్తాను. అయితే ఇక్కడ నేను ఈ వారము ఏం fertilizer ఇస్తూ ఇస్తున్నాను అనేది చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇంట్లో ఆవాలు ఉంటాయి కదా, మస్టర్డ్ కేక్ fertilizer అనేది మొక్కలకు చాలా ఉపయోగపడుతుందండి. అది లేనప్పుడు ఏం చేస్తానంటే నేను ఈ విధంగా ఆవాలను తీసుకొని మిక్సీకి అయితే వేసుకుంటాను. ఈ మిక్సీకి వేసుకున్న ఈ ఆవ ఆవపిండి ఏదైతే ఉందో దాన్ని మొక్క మొదట్లో ఇచ్చుకుంటానండి. సైజుని బట్టి మొక్క సైజు పెద్దగా ఉంటే ఒక నాలుగైదు స్పూన్లు బకె పాట్లలో పెంచుకు పెంచుకున్న వాటికైతే ఇచ్చేస్తాను. ఇది ఇదే ఇదే విధంగా ఇవ్వాలని ఏం లేదు. మనం రైస్ కడిగిన వాటర్ ఉంటుంది కదా, ఆ రైస్ కడిగిన వాటర్లో ఇది యాడ్ చేసి ఒక వన్ డే ఫెర్మెంట్ ఫర్మెంట్ అయినాక మళ్ళీ మనం వాటర్తో డైల్యూట్ చేసుకొని కూడా ఇవ్వచ్చు. అయితే మన ఇష్టం అండి, టైం లేని వాళ్ళు డైరెక్ట్గా మొక్క చుట్టూ తవ్వి ఈ విధంగా ఇచ్చినా సరిపోతుంది. లేదు కొంచెం నీట్గా చేద్దాము అంటే ఆ విధంగా బియ్యం కడిగిన వాటర్లో వేసి వన్ డే ఫర్మెంట్ అయినాక డైల్యూట్ చేసుకొని ఇచ్చినా బాగుంటుంది. ఇక్కడ పైన పిక్ యాడ్ చేశాను చూడండి. ఆవ ఆవాల ద్వారా మొక్కలకు ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అనేది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇది serves as a natural organic fertilizer rich in nitrogen and phosphorus and potassium. ఇది ప్లాంట్ గ్రోత్ కూడా మళ్ళీ సాయిల్ హెల్త్ కూడా ఇంప్రూవ్ చేస్తుందంటండి. కాబట్టి ఈ ఆవాల యొక్క fertilizer, ఆవపిండి యొక్క fertilizer, మస్టర్డ్ కేక్ fertilizer అనేది మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి వన్ మంత్కి ఒకసారి కానీ ట్వంటీ డేస్కి ఒకసారి కానీ ఈ యొక్క ఈ యొక్క ఫెర్టిలైజర్ను మనం ఇచ్చినట్లయితే మొక్కలు బాగా పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మందార పూలకైతే ఎండ అనేది చాలా అవసరం అండి. ఎండ ఎంత ఎక్కువగా ఉంటో ఎండ ఎంత ఎక్కువగా ఉంటే మందార పూల మొక్కలు అంత బాగా పూస్తాయి. కాబట్టి ఎండ లేదు అంటే ఈ మొక్కలు సర్వైవ్ కావడం కొంచెం కష్టమే అండి. కాబట్టి ఎండ తగినంతగా ఉండేలాగా చూసుకోండి. నెక్స్ట్ వాటరింగ్ అనేది మొక్క మొదలు ఎండిపోయినప్పుడు మనం వాటరింగ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఆ మొక్క చిన్నదా కొంచెం పెద్ద మొక్కలు నేలలో పెట్టిన మొక్కలు అనుకోండి, ఒక మూడు నాలుగు రోజుల వరకు వాటరు ఇవ్వకపోయినా కానీ అవి సర్వైవ్ కాగలుగుతాయండి. కానీ చిన్న మొక్కలు లేదు పాట్లో పెట్టిన మొక్కలు అనుకోండి, వాటికి వాటరు చూసుకొని మనం ఇస్తూ ఉండాలి. అప్పుడే మొక్కలు బాగా పె పెరగగలుగుతాయి. ఇవండి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను.
ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, పువ్వులైతే ఇన్నైతే వచ్చాయి. ఇక వీటినంతా పూజా రూమ్లో నింపేదే, తర్వాత దీపారాధన చేసుకునేదే పనండి. అయితే ఇన్నిన్ని పువ్వులు రోజు వస్తాయా అంటే ఇన్ని కాకోకపోయినా రోజు అయితే పువ్వులు పూస్తూనే ఉంటాయండి మందార పూలు. మందార పూల మొక్క ఒక్కటి పెట్టుకున్నాం అనుకోండి ఇంట్లో, అది కొంచెం పెద్దగా మంచి పెద్ద పాట్లో పెట్టుకుంటే ఖచ్చితంగా రోజుకు రెండు, ఒకటి, మూడు ఆ ఆ విధంగానైతే ఫ్లవర్స్ ఇస్తూనే ఉంటుంది. నేనైతే ఇక్కడ పూజా రూమ్లో అంతా పువ్వులైతే నీట్గా పెట్టుకున్నానండి. ఒకటి పువ్వు మన చెట్ల మన చెట్టుకు పూసిన ఒక్క పువ్వు భక్తిగా అమ్మవారికి సమర్పించినా కానీ చాలండి, అది తృప్తిగా ఉంటుంది. నేను దీపారాధన చేయకపోయినా కానీ అట్లీస్ట్ పువ్వులనైతే తెంపి దేవుడికైతే పెడుతూ ఉంటాను. ఇదండి వాటి వీడియో. నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.